మీ 10 డిజిట్స్ మొబైల్ నంబర్ పేపర్లో వేసుకోండి, కౌంట్ చేయండి. మీ 10 డిజిట్స్ మొబైల్ నంబర్ మొత్తం కూడితే 30 వచ్చిందనుకోండి, 30 is a good number. But ఎవరికి గుడ్? 1, 10, 19, 20 గుడ్. 3, 12, 21, 13 పుట్టిన వాళ్ళకి గుడ్. ఇది 5, 14, 23 పుట్టిన వాళ్ళకి, 6, 15, 24లో పుట్టిన వాళ్ళకి చాలా చాలా నెగిటివ్. సో ఈ 5లో పుట్టిన వాళ్ళు, 6లో పుట్టిన వాళ్ళు 30వ నంబర్ వాడితే, మొబైల్ నంబర్ వాడితే కోపం ఎక్కువవుతుంది, ఫోన్లో డబ్బు, ఫోన్పే, గూగుల్ పే డబ్బు నిలబడదు, అనవసరపు కోపాలు, మిస్అండర్స్టాండింగ్స్, బిజినెస్లో ఫెయిల్యూర్స్ అండ్ క్లోజ్ అయిపోయేలాగా వస్తుంది. అదే 7 వాళ్ళకి, 9 వాళ్ళకి 50% గుడ్, 50% బ్యాడ్ ఉంటుంది. సో లక్కీ మొబైల్ నంబర్ తీసుకోవడం ఒక కళ. సో మీకు మొబైల్ నంబర్ కావాలన్నప్పుడు నన్ను వ్యక్తిగతంగా సంప్రదించండి. చాలామంది వాట్సాప్లో పెడుతున్నారు నా మొబైల్ నంబర్ బాగుందా బాగుందా అని. అలా కాదు, ఫస్ట్ మీ పేరు చెక్ చేయాలి, మీ లక్కీ నంబర్ తీయాలి, దానికి అనుకూలంగా మీ మొబైల్ నంబర్ ఉండాలి. రోజుకు నాకు ఒక 3000 4000 వస్తున్నాయి, పేరు ఉన్నట్లే ఏమున్నట్లే మొబైల్ నంబర్ బాగుందని పెడుతున్నారు. ఇలా పెట్టడం వల్ల యూజ్ ఉండదు. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ అయినాకే లక్కీ మొబైల్ నంబర్ తెలుస్తుంది.